ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా చైతన్య యాత్రల్ని ముత్తుకూరు మండలంలో ప్రారంభిస్తూ ఉన్నాం. మార్చి ఎనిమిదవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఈ ప్రచార చైతన్య యాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ముఖ్యంగా మండలంలో అనేక సమస్యలు పేరుకోపోయి ఉన్నాయి. ఈరోజు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి విధానాలనే ఈరోజు అధికారంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఆ విధానాలని కొనసాగిస్తూ ఉంది. సూపర్ సిక్స్ పథకాలని చెప్పి ప్రవేశపెట్టి ఈరోజు ప్రజలకి ఎటువంటి హామీలను కూడా నెరవేర్చినటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని సిపిఎం పార్టీ ప్రత్యక్షంగా గ్రామాల్లో ప్రతి ఇంటికి తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం దిశగా రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలు నిర్వహించే దానికోసంగా ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాలని ప్రారంభిస్తూ ఉన్నాం. ఇప్పటికే మండలంలో అనేక సమస్యలు ఉన్నాయి. గతంలో నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీ బ్యాలెన్సు పద్దెనిమిది వేల యాభై రూపాయలు ఇవ్వాల్సి ఉంది మండలంలో. అట్లాగే పొల్యూటర్స్ పే ప్యాకేజీ ప్రతి కుటుంబానికి ఇంటికి ఇరవై ఐదు కిలోల బియ్యం నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి అనే డిమాండ్ కూడా అట్లాగే ఉన్నది. కృష్ణాపట్నం పోర్ట్లో కంటైనర్ టెర్మినల్ కొనసాగించాలని చెప్పి గతంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఉద్యమాలు జరిగినాయి. అది కూడా అదేవిధంగా పెండింగ్లో ఉన్నది. ఇంకా కాలుష్యం బారిన పడి అనేక కుటుంబాలు ఈరోజు అనారోగ్య పాలు అవుతూ ఉన్నారు. అలాంటి కుటుంబాలన్నింటిని కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. మరోపక్క మత్స్యకారులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. అనేక మత్స్యకార గ్రామాలన్నీ కూడా ఈ రోజుకి కూడా దీనా పరిస్థితుల్లో ఈరోజు మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. మత్స్యకార కుటుంబాలు కూడా ఆదుకోవాలనేటువంటి కూడా ఈరోజు సిపిఎం పార్టీ ముందున్నది. అదేవిధంగా వ్యవసాయ కార్మికులు, రైతులు, నిరుద్యోగులు, ఇంకా అనేక సమస్యలు ఇక్కడ అనేక పరిశ్రమలు ఉన్నప్పటికీ కూడా స్థానికులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఈరోజు ప్రజలు తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నారు. అదే కాకుండా ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఇళ్ల స్థలాలు పంపిణీ చేసినటువంటి దాఖలాలు లేవు. గతంలో ఉన్నటువంటి భూ సమస్యలు అనేకం ఉన్నాయి ఈ మండలంలో. ఈ భూ సమస్యలు కూడా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం కూడా ఈరోజు నెలకొని ఉన్నది. వీటన్నిటిపైన రాబోయే రోజుల్లో రేపు మార్చి ఎనిమిదవ తేదీ నుంచి ఈ మండలంలో ఉండేటువంటి అన్ని సమస్యలపైన పదిహేడవ తేదీ వరకు ప్రజా చైతన్య యాత్రలను కొనసాగించి ఇరవై ఎనిమిది ఇరవై ఆరో తేదీ లోపల పెద్ద ఎత్తున ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని సమీకరించి రాబోయే రోజుల్లో సచివాలయాల దగ్గర, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా తెలియజేస్తామన్నాం.